చైనా వాళ్ళకు ఉన్నంత తెలివి ఎవ్వరికి ఉండదు. ఇంటలెక్చువల్ ఎంత బ్రెయిన్ యూజ్ చేసారంటే, అంటే మనలో ఒక సర్వర్ ఇష్యూ ఉంటే వాళ్ళ గ్రూప్లో కాంటాక్ట్ అయ్యి చేసిర్రు అన్నట్టు. అయితే వాడు చెప్పచ్చు, చిన్న అంటే చిన్నదే, అది చెప్తే కూడా చేయొచ్చు. ఇప్పుడు ఉండి ఆల్రెడీ చెప్పిండాడు, నెట్ కనెక్ట్ అన్నాడు, టీమ్ వ్యూవర్ అన్నాడు, ఇచ్చినాక లాగిన్ అయ్యిండు, ఐడి పాస్వర్డ్ ఇచ్చిన, వానికి పార్ట్నర్ ఐడి ఉంది, దాంతో కనెక్ట్ అయ్యింది. అక్కడ ఆ పాస్వర్డ్ అడిగింది, ఆ పాస్వర్డ్ వెళ్తే ఆ మెథడ్ చెప్తే వాడు మనం కూడా చేసుకోవచ్చు, సింపుల్. అయితే అది జస్ట్ అది ఓపెన్ చేసి సెట్టింగ్స్ ఓపెన్ చేసి చేసిండు, లాస్ట్ అయిపోయింది, 2 నిమిషాలు అయిపోయింది. బట్ అదే మనం చేసుకోవచ్చు కదా అంటే వాడు ఇయ్యడు, ఆ పాస్వర్డ్ ఇయ్యడు, అస్సలు ఇయ్యడు. ఎందుకంటే వాని మీద డిపెండ్ అయి ఉండాలంతే. అర్థమైందా? ఏదైనా కూడా వాళ్ళకు నాకు అప్పుడు అర్థం చేస్తా, అమ్మ వీడికి ఎంత చిన్నదానికి ఇంత ప్రాసెస్ పెట్టిండు, ప్లస్ దానికి యాక్సెస్ కూడా పాస్వర్డ్ కూడా వాడ పెట్టుకున్నాడు, వేరేటో టచ్ కూడా చేయడు. దాన్ని క్రాక్ చేద్దామన్నా చేయరాదు. లేకపోతే ఇప్పుడు మన నాట్లో ఉంటాడు ఇంకోటి ఉన్నాయి, ఏ వాడిని అడిగేది ఏముంది నేనే చేస్తా అంటే చేయడానికి కూడా ఛాన్స్ లేదు. మళ్ళా వాళ్ళ టెక్నిక్స్ భలే ఉంటాయి, మళ్ళీ లాంగ్వేజ్ అనేది మొత్తం చేంజ్ ఉంటుంది, ఇంగ్లీష్లో ఉండదు. నేను ప్రాసెస్ చూసే అంటే సింపుల్ ప్రాసెస్ అది. బాబా బాబా ఏం తెలివిరా మీది, మామూలు తెలివి కాదనుకున్నా. ఇది ఏమైందంటే నెట్ అనేది కనెక్ట్ అవ్వడం బాగా లేట్ అయ్యింది. సో డిస్కనెక్ట్ అయింది, కనెక్ట్ అవుతుంది. ఆడ గ్రూప్ నుంచి మెసేజ్ చెప్తుండు, ఏమైంది ఇంకా కనెక్ట్ కాలేదు, నెట్వర్క్ కనెక్ట్ లేదు అంటే ఆయన నేను రీస్టార్ట్ చేసి మళ్ళీ చేసి పని చేసి మళ్ళీ మొబైల్ కనెక్ట్ చేసిన వచ్చింది. అంటే అంత తెలివి ఉందంటే మామూలు తెలివి కాదు అది. చ మనోళ్ళు ఉన్నారు ఇక, Indian made in India, make in India అంటారు. కానీ ఇక్కడ మీకు అర్థం అయ్యేది ఏంటంటే, చైనా ఉందంటే వన్ టాలెంట్ తెలివి చూపిస్తారు, వాడి వస్తువులు వాడని కంట్రీయే లేదు. ఇప్పుడు ఇండియన్ లోగో చేసి మాట్లాడతలేను, బట్ మనకంటూ ఒక ఏంటంటే స్పెషాలిటీ ఉండాలి ఇందులో ఇది. బట్ మన దగ్గర కూడా దాన్ని తొక్కేసుడేనే, ఏమన్నా పెడదామంటే పెట్టనియరే.
చాలా చూపిస్తారు ప్రోడక్ట్స్, ఇవి చేసారు అవి చేసారు, స్టూడెంట్స్ చిన్న వయసులోనే అవి కనుక్కున్నారు ఇవి కనుక్కున్నారు, వావ్ వావ్ వాటర్తో కార్ నడిచింది ఇది అని పెడతారు. కానీ ఆ ఇన్నోవేట్ చేసిన వానికి ఛాన్స్ ఏం ఇస్తారు? ఎవడన్నా మరి గవర్నమెంట్ వానికి చేసిస్తుందా? ఏం లేదు. ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేయండి ఏం లాభం? ఇప్పుడు చైనాని చూసినావు అంటే వాడు వర్క్ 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 వర్కే ఉంటుంది. ఇప్పుడు చేసిండా మళ్ళీ వేరే కంట్రీ దానికి ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు సార్ట్ అవుట్ చేస్తూనే ఉంటారు. మన లెక్క ఒకటి చేసినామంటే సంబర పెట్టుకుని అయిపోయింది అన్నంత ఫీలింగ్ వస్తుంది. నిజంగా నేనే కూడా నేను బాగా రిజాల్వ్ చేసిన అంత ఫీలింగ్ వచ్చింది. కానీ వాడు వెంటనే ఇంకో వర్క్ చేసుకుంటూనే ఉంటాడు, ఖాళీ ఉండనే ఉండడు. అట్లా మనకి అంటే మనం ఎట్లుంటుంది అంటే హార్డ్ వర్క్ ఉంటుంది, వాళ్ళ స్మార్ట్ వర్క్ ఉంటుంది. స్మార్ట్ వర్క్ని బాగా యూజ్ చేస్తారు అది.